హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
పవన్ కల్యాణ్ నటించిన ఓజీ చిత్రం నెలరోజుల్లోనే ఓటీటీలోకి రాబోతోంది. థియేటర్లలో ఆశించిన స్థాయిలో కలెక్షన్లు రాబట్టలేకపోవడంతో మేకర్స్ త్వరగా ఓటీటీ స్ట్రీమింగ్కు సిద్ధమయ్యారు. నెట్ఫ్లిక్స్ వేదికగా ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. కాంతార సినిమాకు క్రేజ్ దక్కడంతో పవన్ కల్యాణ్ నటించిన ఓజీ చిత్రంపై భారీ దెబ్బపడింది. ఓజీ కేవలం మొదటి రోజు మాత్రమే భారీ కలెక్షన్ సాధించినప్పటికీ ఆ తర్వాత థియేటర్ల పరిస్థితి దారుణంగా మారింది. ప్రస్తుతం ఎక్కడ చూసినా కూడా కాంతార జోరు ఉండటంతో ఓజీ థియేటర్స్ ఖాళీగానే కనిపిస్తున్నాయి. దీంతో ఓటీటీ బాటలోకి ఓజీ వచ్చేందుకు రెడీ అవుతున్నాడు. కేవలం నెల రోజుల్లోనే స్ట్రీమింగ్కు రానున్నట్లు తెలుస్తోంది. ఓజీ సినిమా నెట్ఫ్లిక్స్ ఓటీటీలో అక్టోబర్ ఇరవై మూడు నుంచి తెలుగుతో పాటు ఇతర భాషల్లోనూ స్ట్రీమింగ్ కానున్నట్లు సమాచారం. నెల రోజుల్లోనే ఓటీటీలో విడుదల అయ్యేలా ఆ సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నట్లు తెలుస్తోంది. అయితే ఓటీటీ వర్షన్లో కొన్ని అదనపు సీన్లు యాడ్ చేస్తారని ఇండస్ట్రీలో టాక్ ఉంది. భారీ అంచనాలతో సెప్టెంబర్ ఇరవై ఐదున ఓజీ విడుదలైంది. అయితే కలెక్షన్స్ పరంగా టాలీవుడ్ రికార్డ్స్ తిరగరాయాలని అత్యధిక ప్రీమియర్ షోలు వేసి ఒక్కో టికెట్ ధర వెయ్యి రూపాయలు నిర్ణయించడంతో మొదటి రోజు భారీ కలెక్షన్స్ రాబట్టింది. కానీ ప్రభాస్, అల్లు అర్జున్, ఎన్టీఆర్ వంటి అగ్రహీరోల మొదటి రోజు కలెక్షన్ల రికార్డ్స్ను ఎంతమాత్రం టచ్ చేయలేకపోయింది. ఓజీ రెండో రోజు నుంచే ఒక్కసారిగా ఎనభై శాతం పైగా కలెక్షన్స్ తగ్గిపోయాయి. కాంతార విడుదల తర్వాత కలెక్షన్స్ పరిస్థితి మరింతగా తగ్గిపోయాయి. ఇప్పటివరకు ఓజీ రూ. నూట ఎనభై మూడు కోట్ల నెట్ సాధించినట్లు ప్రముఖ వెబ్సైట్ శాక్నిల్క్ పేర్కొంది. ఈ మూవీలో పవన్ కల్యాణ్తో పాటు Imran Hashmi, Priyanka Mohan, Prakash Raj, Shriya Reddy వంటివారు నటించారు. మొత్తం మీద ఓజీ త్వరగా ఓటీటీలోకి రావడం అభిమానులకు శుభవార్త. థియేటర్లలో చూడలేనివారు, అదనపు సీన్ల కోసం ఎదురుచూసేవారు నెట్ఫ్లిక్స్లో సినిమాను ఆస్వాదించవచ్చు. ఇది చిత్ర భవిష్యత్తుపై ఆసక్తిని రేకెత్తిస్తోంది.